అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో నేను కొత్త ఆవకాయ పెట్టబోతున్నానండి. కాయల లెక్క ప్రకారం ఎలా పెట్టాలి, అలాగే గిన్నె మెజర్మెంట్లు ఎలా పెట్టాలి అనే విషయాన్ని క్లియర్గా చెప్పదలుచుకున్నానండి. నేను ఈరోజు ముప్పై కాయలు తీసుకొచ్చానండి, మీడియం సైజు. ఆ ముప్పై కాయలకి కొలత కరెక్ట్గా కేజీన్నర ఆవాలు, కేజీన్నర కారం, ఒక కేజీ ఉప్పు సరిపోతుందండి. ఉప్పు అటు ఇటుగా వేసుకోవచ్చు, మళ్ళీ తర్వాత మనం చూసుకుని వేసుకోవచ్చు. నేను ఈరోజు ఈ మెజర్మెంట్స్తో మీకు ఒకవేళ కాయల లెక్క కావాలి, కాయలకి మనకు మెజర్మెంట్ కావాలి అనుకున్నప్పుడు ఇలా పెట్టేసుకోవచ్చు. అలా కాకుండా గిన్నెతో, అంటే కొంతమందికి కాయలు ఒక చిన్న కాయ ఉంటుంది, పెద్ద కాయ ఉంటుంది కదా, అలా తెలియని వాళ్ళకి ఏంటంటే గిన్నె మెజర్మెంట్లో పెట్టుకోవచ్చు అనమాట. మనం ఈరోజు రెండు విధాలుగా ఆవకాయ ఎలా పెట్టుకోవాలి క్లియర్గా షేర్ చేసుకోబోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి మీరు కూడా ఈ ప్రాసెస్లో పెట్టేసుకోండి. చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు అనమాట. మాకు దగ్గరలో కుషాయిగూడ మార్కెట్ అండి. అక్కడికి వెళ్ళి కాయలు కొనేసి అక్కడే వాళ్ళు బకెట్లతో నీళ్లు పెట్టారనమాట. కొంచెం ఫ్రెష్ నీళ్ళు తెప్పించుకుని ఆ నీళ్లతోనే చక్కగా కడిగేసుకుని నేను వెళ్ళేటప్పుడే పొడి క్లాత్లు అవి తీసుకెళ్ళానండి. శుభ్రంగా నేను తుడిచి చేస్తూ ఉంటే అబ్బాయి చక్కగా ముక్కలు కొట్టేశాడనమాట. ఒక్క టెంక కూడా వేస్ట్ అవ్వకుండా అన్ని ముక్కలు కూడా టెంకతో సహా కొట్టాడనమాట. మేడం మీరు యూట్యూబ్లో పెడతారా అని అడిగాడు. అవుననగానే కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యాడనమాట. అలా ముక్కలు కొట్టించేసుకుని తీసుకొచ్చిన తర్వాత ఇలాగా లోపలున్న పొర అవి తీసేసి మళ్ళీ ఒకసారి తుడిచేసి అవన్నీ శుభ్రం చేసుకున్నానండి. ప్రతి సంవత్సరం ఊరగాయలు పెట్టేటప్పుడు నేను ఇలా రాళ్ళ ఉప్పుని తీసుకొచ్చి ఒక రోజంతా ఎండబెట్టేసుకుని అప్పుడు పౌడర్ చేసుకుంటానండి. అలాగే ఆవాలు కూడా సన్న ఆవాలు దొరుకుతాయి, మంచిగా ఘాటు ఉంటాయి అన్నమాట. సంవత్సరం అంతా కూడా ఆ ఘాటు అలా తగ్గకుండా ఉంటుంది. వాటిని ఇలాగ మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేస్తాను. రెండు మూడు సార్లు జల్లించి వేసి జల్లించి వేసి అలాగా పౌడర్ చేసి పెట్టుకుంటాను అనమాట. కొన్నది ఏంటంటే కొన్ని రోజులకే ఘాటు తగ్గిపోయి అంత పెద్ద పచ్చడి వేసుకోవాలనిపించదండి. కొంచెం శ్రమ అయినా సరే ఇలా మనం జాగ్రత్తగా చేసి వేసుకుంటే ఇయర్ అంతా కూడా మనకి ఘాటు తగ్గకుండా ఉంటుందన్నమాట. సంవత్సరానికి ఒక్కసారి పెట్టుకునే పచ్చళ్ళ విషయంలో కొంచెం మనం ఓర్పుగా జాగ్రత్తగా చేసుకుంటే సంవత్సరం అంతా కూడా మనం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇలా ముక్కలన్నీ కొట్టించుకొచ్చేసి క్లీన్ చేసుకున్నానండి. టెంకలేని ముక్కలు నాకు ఇక్కడ ఎన్నో రాలేదండి. వీటితో పెసరావకాయ వేసేస్తాను. ఇప్పుడు పచ్చడి ఎలా కలుపుకుందామో చూసేద్దాం. నేను తీసుకున్న మీడియం సైజ్ ముప్పై కాయలకి ఈ గిన్నెతో నాలుగు గిన్నెలు ముక్కలు అయ్యాయండి. ఏదో ఒక మెజర్మెంట్ అనమాట. నాలుగు గిన్నెలు కానీ, ఎనిమిది గిన్నెలు ఎనిమిది కానీ, రెండు కానీ అలా మెజర్మెంట్ పెట్టుకోవాలి. ఈ గిన్నెతో నాకు నాలుగు గిన్నెల ముక్కలు అనమాట.
ఈ నాలుగు గిన్నెల ముక్కల కొలతకి మనం దీంతో ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఆవపిండి, ముప్పావు గిన్నె రాళ్ల ఉప్పుని పొడి చేసి పెట్టుకున్నాం కదా. ఇవన్నీ కూడా రెడీ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా కలుపుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఇదే బేసిన్ పెద్దగా ఉంది కాబట్టి దీనిలోనే కలిపేసుకుందాం. మనం తీసుకున్న నాలుగు గిన్నెల కాయలకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండి ఒక గిన్నె నిండా వేసుకోవాలండి. అలాగే కారం కూడా నేను ఇక్కడ త్రీ మ్యాంగోస్ కారం వేస్తున్నాను, అది కూడా ఫుల్గా వేసి ఉప్పు మాత్రం కొంచెం తగ్గించి వేసుకోవాలి, ఒక మూడు వంతులు వేసుకోవాలన్నమాట. చాలపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే ఒక మీడియం సైజ్ గ్లాస్తో పచ్చి మెంతుల్నే వేయించాల్సిన అవసరం లేదు కదా, పచ్చి మెంతుల్నే వేసేసి మొత్తం అంతా కూడా మనం ఉప్పుని గ్రైండ్ చేసాం కాబట్టి అన్న చిన్న చిన్న ఉండలు ఉంటాయి, మొత్తం జాగ్రత్తగా కలిపేసుకోవాలి. అలాగే ఒక చిన్న టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకుని ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం అంతా కలిసిపోయేలాగా చక్కగా కలిపేసుకోవాలి. మనం ఇప్పుడు మూడు కలిపి రెడీగా పెట్టుకున్నాం కదా. ఈ పొడిని ఒకటి, రెండు, రెండున్నర గిన్నెలు అయిందండి. మనకి ఈ కలుపుకోవడానికి పిండి ఎక్కువగా కావాలనుకుంటే ఈ మాత్రం వేసుకోవాలన్నమాట, కరెక్ట్గా మనకి సరిపోతుంది. ఇప్పుడు మనకి నేను ఇక్కడ ఏఎస్ బ్రాండ్ నువ్వుల నూనె వేస్తున్నానండి కలపటానికి. ఇది రెండు ప్యాకెట్లు పట్టిందనమాట కలపటానికి. ఇలా ముందు మనం పిండిలో నూనె అంతా వేసేసుకుని కొంచెం కొంచెం ముక్కలు వేసుకుంటూ కొంచెం కొంచెం నూనె వేసుకుంటూ ముక్కలన్నీ కూడా బాగా ఈ కారం అంతా పట్టించేసేసి ఒక డబ్బాలో కానీ ఏదైనా టబ్లో కానీ అలా ముందు మనం పెట్టుకోవటానికి, తర్వాత మనం జాడీల్లో సీసాల్లో పెట్టుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసి ముక్కలకి చక్కగా కారం, ఆవుపిండి, ఉప్పు అంతా పట్టేలాగా ఇలా సీసాల్లో కానీ డబ్బాల్లో కానీ లేదా ఏదైనా టబ్బుల్లో ఉంటే మంచిగా మనం వాడని టబ్బులు ఉంటాయి కదా, వాటిలో కూడా వేసి పెట్టేసుకుని మూడు రోజుల వరకే కాబట్టి అలా ఊరిన తర్వాత మనం మూడో రోజు తిరగలిపినప్పుడు నూనె పోసేసుకుని అప్పుడు మళ్ళీ మనం కావాల్సిన జాడీల్లో కానీ సీసాల్లో కానీ పెట్టుకోవచ్చు. ఇలా బాగా నొక్కి పెట్టేసుకోవాలన్నమాట, బాగా ఊరాలి కదా. ఇలా బాగా నొక్కి పెట్టేస్తే తొందరగా ఊరిపోతుంది, మనకి మూడో రోజు కల్లా ఊట వస్తుందన్నమాట. పొడి పొడిగా పెట్టేస్తే ఆ మా ముక్కల్లో ఉన్న ఊట దిగదు, వాటర్ ఉంటుంది కదా, ఊట అంటే అర్థం కాదేమో మళ్ళీ. ఆ వాటర్ అంతా చక్కగా ఇలా నొక్కి పెట్టడం వలన మనకి కొంచెం పచ్చడి మూడో రోజుకి లూజ్ అవుతుందన్నమాట. అప్పుడు మనకి నూనె ఎంత పడుతుంది అనే విషయం తెలుస్తుంది. అప్పుడు మనకు కావాల్సినంత నూనె పోసుకోవచ్చు అనమాట. ఈజీగా ఇలాంటి మెజర్మెంట్స్ తెలిస్తే కనుక సింపుల్గా పెట్టేసుకోవచ్చు పచ్చళ్ళు. నేను వెల్లుల్లిపాయలు ఎప్పుడు కూడా మూడో రోజు మనం తిరగలుపుతాం కదా, అప్పుడు ఉప్పు చూసుకుని దాన్ని బట్టి నేను వెల్లుల్లిపాయలు వేస్తూ ఉంటానండి. అది కూడా ఏంటంటే కొంతమంది మా ఇంట్లో వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు ఉన్నారనమాట. కొంచెం పచ్చడి పక్కకు తీసి మిగతా దానిలో వెల్లుల్లిపాయలు వేస్తూ ఉంటాను ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కూడా అలాగే వేస్తానండి. అందుకే ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేయకుండా పెడుతున్నాను అనమాట.
ఇలా ఒక డబ్బాలో ఒక సీసాలో మూడు రోజులు పెట్టేసి ఊరపెట్టేశానండి.
ఇది థర్డ్ డే అనమాట. చూసారా, చక్కగా ఊరి వాటర్ వచ్చేసింది. నాటుకాయ కానీ తెల్ల గులాబీలు కానీ చిన్న రసాలు కానీ పెడితే ఇలా పచ్చడి చక్కగా ఊరి పుల్లగా పుల్లదనం కూడా వాటికి బాగుంటుందన్నమాట ఆవకాయకి. ఇప్పుడు ఇదంతా ఒక పెద్ద టబ్లో వేసేసి మళ్ళీ నేను ఆయిల్ పోసి కలుపుతున్నాను అనమాట. ముందు మనం పచ్చడి కలుపుకున్న రోజు రెండు ప్యాకెట్లు పట్టింది నువ్వుల నూనె. తర్వాత మూడు ప్యాకెట్లు గ్రౌండ్నట్ ఆయిల్ పోసానండి. పచ్చడప్పుడు కూడా నూనెలో బాగా తేలుతూ ఉంటేనే మనకి సంవత్సరం అంతా పాడవకుండా ఉంటుందన్నమాట. గట్టిగా పెట్టేసామనుకోండి నూనె తక్కువ పోసి పచ్చడి పాడైపోతుంది, అంటే ఏదో ఎండిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఇప్పుడు కొంచెం పచ్చడిని పక్కకు తీస్తున్నాను అనమాట. వెల్లుల్లిపాయ మొత్తంలో వేయనని చెప్పాను కదా ముందుగా. ఇలాగా కొంచెం తీసేస్తే ఏంటంటే ఎవరన్నా వచ్చిన వాళ్ళకి వెల్లుల్లిపాయ తినని వాళ్ళు ఉన్నారు మాలో పెద్దవాళ్ళు, వాళ్ళ కోసం అని చెప్పేసి తీసేసి మిగతా దానిలో ఒక అరకిలో వెల్లుల్లిపాయలు పోసాను అనమాట. ఈ ముప్పై కాయలకి ఒక అరకిలో వెల్లుల్లిపాయలు ఒలిచేసి ఇవన్నీ పోసాను అనమాట. ఎక్కువ మా ఇంట్లో అయితే vellulli avakaya ఇష్టపడతారు. గరిటెలతో కాకుండా చేత్తో ఇలా మొత్తం అంతా కలిసేలా కలిపేసుకున్న తర్వాత మనం జాడీల్లో కానీ బాటిల్లో కానీ పెట్టుకునేటప్పుడు కూడా ఒక ప్రాసెస్ ఉంటుందండి. అడుగున ముందు కొంచెం నూనె పోసుకోవాలి. నూనె పోసుకుని ఇలా పచ్చడిని సగం వరకు వేసేసిన తర్వాత మళ్ళీ కొంచెం నూనె పోసుకున్నాం అంటే పచ్చడి ఇంకా సంవత్సరం వరకు మళ్ళీ మనం నూనె కలపాల్సిన అవసరం లేదు, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సగం పె పోసేసి పెట్టేసిన తర్వాత మళ్ళీ నూనె పోస్తున్నాను చూడండి. ఇలా నూనె పోసేసి చక్కగా నొక్కి మొత్తం అంతా కూడా పచ్చడి పెట్టేసి మళ్ళీ పైన కొంచెం నూనె పోసుకోవాలన్నమాట. అడుగును పోసాము, మళ్ళీ మధ్యలో పోసాము, మళ్ళీ పైన కూడా కొంచెం నూనె పోస్తే ఏంటంటే మనకి ఇంకా నూనెలో తేలుతూ పచ్చడి ఎప్పటికీ కూడా ఇలాగే ఫ్రెష్గా ఉంటుందన్నమాట.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.